సార్వత్రిక ఎన్నికల ఓటింగ్ వేరు, రాష్ట్రపతి ఎన్నికల ఓటింగ్ సరళి వేరు. తాజాగా జరిగిన రాష్ట్రపతి ఎన్నికల సమయంలో ఏపీ నాయకులు తప్పులో కాలేశారు. ఎంత శిక్షణ ఇచ్చినా కొంతమంది మళ్లీ ఆ తప్పిదాలే చేశారు. అభ్యర్థి పేరు అని ఉండే కాలం దగ్గర చాలా మంది నాయకులు తమ పేరును రాసుకున్నారు. అసలు దీనికోసం ప్రత్యేక కాలంని ఇచ్చింది ఈసీ. కానీ తమ జేబులో ఉండే పెన్నుతో ఓటేశారు చాలా మంది నాయకులు. దీనివల్ల ఆ ఓటు చల్లనివిగా అయ్యాయి. బాలయ్య చిరకాల మిత్రుడు ప్రకాశం జిల్లాకు చెందిన టీడీపీ ఎమ్మెల్యే కదిరి బాబురావు ఓ తప్పిదం చేశారట. ఆయన కూడా బ్యాలెట్ పేపర్ పై ఆయన పేరు రాసుకున్నారట. చివరకు ఓటు వేశాక అధికారులకు విషయం చెప్పగా మీ ఓటు చెల్లదని తెలిపారట. దీంతో బాబురావు దిగాలు చెందారట. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే బాలకృష్ణ బయటకు వచ్చిన తర్వాత బాబురావుతో మాట్లాడారు. రెండు వేల తొమ్మిదిలో నామినేషన్ పత్రాలపై సంతకం చేయకపోవడంతో ఆనాడు నీ నామినేషన్ చెల్లలేదు, ఇప్పుడు బ్యాలెట్ పేపర్పై సంతకం చేయడంతో నీ ఓటు చెల్లలేదు అంటూ చురక అంటించారంట బాలయ్య. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.